రాష్ట్రంలో ఈరోజు జరుగుతూ ఉన్న పాలన ఎలా ఉంది అనే దాని మీద క్లుప్తంగా నేను ఐ విల్ జస్ట్ రన్ త్రూ ప్రజలకు ఈరోజు పూర్తిగా భ్రమలు పూర్తిగా తొలగిపోయాయి ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్న పనులను చూసి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్న తీరును చూసి ఈ ప్రభుత్వం ఏమాత్రం కళ్ళార్పకుండా ఆడుతూ ఉన్న అబద్ధాలను చూసి ఏమాత్రం జంకు బొంకు కూడా తెలియకుండా లేకుండా పొడుస్తూ ఉన్న వెన్నుపోట్లను చూసి ప్రజలకు పూర్తిగా భ్రమలు అనేవి తొలగిపోయాయి ఈరోజు నిజంగా వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఎక్కడ చూసినా అరాచకమే ఎక్కడ చూసినా అవినీతి కనిపిస్తూ ఉన్న పరిస్థితులు ఏది ముట్టుకున్నా కూడా అసలు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఉంది ఎలా పనిచేస్తూ ఉంది అని చెప్పి ఒకసారి ఒక సామాన్యుడిగా ఒకసారి ఆలోచన చేస్తే అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పాలన మీద ధ్యాస లేదు కేవలం ఈరోజు వీళ్ళ దృష్టిలో పాలన అన్నది ఎందుకు అంటే ఈరోజు ఎంత ఆదాయము ఈరోజు ముగిసే లోపల రేపటికి ఇంకా ఎంత ఆదాయాలు పెంచుకోవాలి సొంత ఆదాయాలు ఎలా పెంచుకోవాలి అనే వాటి మీద వేరే ధ్యాస లేదు వీళ్ళకు ఈరోజు ఎక్కడ చూసినా కూడా విచ్చలబిడిగా కరప్షన్ రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు పక్కదావ బట్టి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన కొడుకు ఆయనకు సంబంధించిన బినామీలు ఆయనకు సంబంధించిన మనుషులు వాళ్ళ జోబిలోకి ఆదాయాలు పోతూ ఉన్నాయి దోచుకో పంచుకో తినుకో అన్నది ప్రస్ఫుటంగా కూడా కనిపిస్తూ ఉంది ఏది చూసినా కూడా దోపిడీయే ఇసుక దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి మరోవైపు ఇసుక చూస్తే మన హయాంలో కన్నా రెండింతలు ఎక్కువ రేటుకు అమ్ముడు పోతూ రాష్ట్రానికి సంబంధించిన ఖజానాకు రావాల్సిన డబ్బులు పోతా ఉన్నాయి ఇసుకైనా అంతే మట్టి అయినా అంతే క్వాడ్స్ అయినా అంతే సిలికా అయినా అంతే లాట్రైట్ అయినా అంతే చివరికి లిక్కర్ ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందో మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం విచ్చల విడిగా ఈరోజు మాఫియా కనపడతా ఉంది ప్రతి నియోజకవర్గంలోనూ ప్యాకేట క్లబ్బులు కనిపిస్తూ ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ అర్ధ రూపాయికి పావులాకు రూపాయికి భూములను పంచిపెడతా ఉన్నారు తమకు సంబంధించిన వాళ్లకు పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ మన హయాంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మనం పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు మనం చేస్తే ప్రజలకు మంచి జరగాలి రైతులకు మంచి జరగాలి మరో ముప్పై సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడకూడదని మనం చేస్తే నానా యాగి చేసిన వీళ్ళు ఈరోజు నాలుగు రూపాయల అరవై వయసులకు ఈరోజు పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ పీపీఎల్ చేసుకుంటా ఉన్నారు అసలు లిక్కర్ అనేది ఏ స్థాయిలోకి తీసుకొని పోయినారు అనంటే లిక్కర్ అనేది మన పార్టీ హయాంలో ఎక్కడా కూడా ఎటువంటి అవకాశం కూడా ఉండకూడదు లిక్కర్లో క్వాలిటీ అనేది ఒక అంశంగా కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సిపి హయాంలో ఏకంగా లిక్కర్ చే లిక్కర్ తయారు చేసే కంపెనీలు ప్రఖ్యాతగాంచిన డిస్టిలరీస్ నుంచే ప్రొక్యూర్ చేసేటివి అవి కూడా ఇరవై ఎంపానల్డ్ డిస్టిలరీస్ కూడా మనం ఎంపానల్ చేసినవి కాకపోయినా కూడా దే ఆర్ ఆల్ ఎంపానల్డ్ డిస్టిలరీస్ వాటి నుంచి మాత్రమే ప్రొక్యూర్మెంట్ జరిగేది అక్కడ కూడా క్వాలిటీ చెక్ జరిగేది అక్కడ కూడా క్వాలిటీ చెక్ చేసిన తర్వాత అవి ఎటువంటి తప్పుదోవలు పోకోకుండా నేటుగా ప్రభుత్వ దుకాణాల మాత్రమే వచ్చేది ప్రభుత్వమే సరైన సమయాలు పెట్టి ఇష్టం వచ్చిన సమయాలు కాకుండా కరెక్ట్గా నిర్దిష్టమైన టైమింగ్లు పెట్టి షాపులు తగ్గించి నలభై మూడు వేల బెల్ట్ షాపులు అనే ప్రసక్తే లేకుండా లాభాపేక్ష ఉండకుండా ప్రభుత్వమే షాపులు నడిపిస్తూ కరెక్ట్గా ప్రభుత్వ దుకాణాలు ఉండేటివి ప్రైవేట్ వాళ్ళు ఉంటే లాభాపేక్ష ఉంటుంది ప్రభుత్వమే నడిపితే లాభాపేక్ష ఉండదు ఇల్లీగల్ పర్మిట్ రూములు రద్దు చేసినాం ప్రతి షాప్ పక్కన ఉండే ఇల్లీగల్ పర్మిట్ రూమ్స్ షాప్స్ దాదాపుగా వన్ థర్డ్ షాప్స్ను తగ్గించేసినాం ప్రతి షాపులోకి డిస్టరీ నుంచి మొదలు పెడితే కంపెనీ లిక్కర్ డిస్టరీ నుంచి మొదలు పెడితే ఒక క్వాలిటీ చెక్ అయిపోయిన తర్వాత ఆ బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉండేది ఆ గవర్నమెంట్ షాప్లో ప్రతి బాటిల్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్మేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ రెప్యూటెడ్ ఎన్లిస్టెడ్ డిస్టరీల నుంచి మాత్రమే ప్రొక్యూర్డ్ మెటీరియల్ అమ్ముడుపోయేది గవర్నమెంట్ షాపుల్లో నుంచి అది కూడా అమ్మే పరిస్థితి ఉండేది ఈరోజు చూస్తే నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఒకసారి చూస్తే ఒక మాఫియా తరహాలో టోటల్గా గవర్నమెంట్ దుకాణాలన్నీ పూర్తిగా తీసేసినారు చంద్రబాబు నాయుడు ఆయనకు సంబంధించిన మాఫియాకు సంబంధించిన ప్రైవేట్ దుకాణాలను పిక్చర్లోకి తీసుకొచ్చేసినారు ప్రైవేట్ దుకాణాల నుంచి ఏకంగా ఇలా మాఫియా కంట్రోల్ చేసే ప్రైవేట్ దుకాణాల నుంచి గ్రామ స్థాయిలోకి కూడా ఏకంగా ఆక్షన్లు పాడి మరి వీళ్ళకు సంబంధించిన కార్యకర్తలకు మాత్రమే నిర్వహించే విధంగా బెల్ట్ షాపుల నిర్వహణ కూడా వాళ్ళకు అప్పచెప్పినారు వీళ్ళందరికీ మన ప్రొటెక్షన్ పోలీసులు ఇచ్చేట్టుగా బెల్ట్ షాపులు ఆక్షన్లు పాడి డబ్బులు వసూలు చేసి ఎమ్మెల్యే ఇంత పోలీసులు ఇంత పైన పెద్దబాబుకు బాబుకు చిన్నబాబుకి ఇంత అని చెప్పి ఓ పద్ధతి ప్రకారం డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ను మొత్తం కంట్రోల్ తీసుకున్నారు ఒక్కసారి డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ను పూర్తిగా కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత షాపులు నడిపే మాఫియా దగ్గర నుంచి గ్రామాలలో బెల్ట్ షాపులు నడిపే వీళ్ళ కార్యకర్తల దాకా మొత్తం మాఫియాను అంతా కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత ఇల్లీగల్గా వీళ్ళ ఆదాయాలు ఒక ఒకవైపున ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు అది ఇల్లీగల్ పర్మిట్ రూములలో పక్కనే ఇల్లీగల్ పర్మిట్ రూములు తెరిచి పెగ్గుల రూపకంలో మందు పోస్తూ అమ్మడం అయితేనేమి గ్రామాలలో బెల్ట్ షాపులు ఈ రేటు కొనుక్కున్న తర్వాత ఆ రేటుకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పది రూపాయలు ఎక్కువేసి మళ్ళా దాన్ని వాళ్ళు అమ్ముకునే పరిస్థితి అయితేనేమి కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది అవినీతి అన్నది ఎలా జరుగుతూ ఉందో గవర్నమెంట్కి రావాల్సిన ఆదాయం గవర్నమెంట్కి రాకుండా వీళ్ళ జోబీ లేక ఆదాయం ఎలా పోతూ ఉందని ఒకవైపున ఈ మాదిరిగా జరిగిస్తూ ఈ లిక్కర్కి సంబంధించి వీళ్ళకు సంబంధించిన ఎవరైతే డిస్టరీ వాళ్ళు వీళ్ళకి బాగా డబ్బులు ఇస్తారో వాళ్ళకు సంబంధించి ఆర్డర్లు మాత్రం ప్లేస్ చేసే విధంగా ఈ ప్రైవేట్ షాపులు వీళ్ళ మాఫియా షాపులు ఎవరికైతే ఇండెంట్లు ప్లేస్ చేస్తాయో వీళ్ళకి కావాల్సిన డిస్టరీ వాళ్ళకి వీళ్ళ ఇండెంట్లు ప్లేస్ చేసి వాళ్ళకు సంబంధించిన సరుకు మాత్రమే అక్కడ అందుబాటులో ఉండేట్టుగా కూడా తీసుకొస్తూ ఉన్నారు ప్రైవేట్ షాపుల ఇండెంట్ ఆ ఇండెంట్ ఆధారంగా మందు కొనుగోలు చేసి సప్లై ఆదాయాలు సొంతంగా ఇలా జోబీలోకి వేసుకునే దానికోసం ఇవన్నీ ఒక మాఫియా సరే ఇది కాస్త పక్కన పెడితే నిజంగా అన్నిటికన్నా బాధ కలిగించే విషయం ఏమిటి అని అంటే వీళ్ళ డబ్బు ఆశ అన్నది ఏ స్థాయికి వెళ్ళిపోయింది అని అంటే చివరికి ప్రజలు ఏమి తాగినా పర్వాలేదు ప్రజలు చనిపోయినా పర్వాలేదు మా జోబీలల్లో డబ్బులు ఇంకా ఎక్కువ రావాలి అన్న తలంపులే మోస్ట్ డేంజరస్ పరిస్థితి నిజంగా ఆశ్చర్యకరమైన విషయం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈరోజు యుగం నడుస్తూ ఉంది భయభ్రాంతులు చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు పోలీసులు పరిపాలన సాగిస్తూ ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో ఒక పద్ధతి ప్రకారం కలితీ మద్యం కుటీర పరిశ్రమల కలితీ మద్యం కుటీర పరిశ్రమలుగా ఏకంగా ప్రాంతాల వారిగా చంద్రబాబు నాయుడు ఆయనకు సంబంధించిన ఈ మాఫియాను కంట్రోల్ చేసే కొంతమంది ఆయన క్యాబినెట్లో మంత్రులు ప్రముఖ రాజకీయ పోస్టులలో ఉన్న పెద్దలు పెద్దబాబు చిన్నబాబు ఆధ్వర్యంలో కుటీర పరిశ్రమల ఏకంగా వీళ్ళు కల్తీ మద్యం తయారు చేసే ఈ మాదిరిగా ఫ్యాక్టరీలు పెట్టి చేసేసి వీళ్ళే క్వాలిటీ లేని లిక్కర్ను అక్కడ తయారు చేసి వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏదైతే ఉందో ప్రైవేట్ మాఫియాతో కూడిన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లకి ఏదైతే ఉందో ఆ షాపుల్లోకి ఆ బెల్ట్ షాపుల్లోకి నేరుగా ఈ మందును పంపిస్తా ఉన్నారు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ప్రతి నాలుగైదు బాటిళ్లలో ఒక బాటిల్ కల్తీ బాటిల్ తాగి మనుషులు చనిపోతూ ఉన్న పరిస్థితులు అసలు నిజంగా చూస్తే ఒక సిండికేట్ పద్ధతి ప్రకారం ఏ ఏ ప్రాంతాలు ఎవరెవరు పంచుకుంటున్నారు అన్నట్టుగా పంచుకుంటూ మన తంబళ్ళపల్లెలో మనం చూసాం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యే గెలిచినాడు కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అంటే అక్కడ రాష్ట్రంగా కంటెస్ట్ చేసినాడు ఆయన పేరు జయచంద్రారెడ్డి ఆయన ఆధ్వర్యంలో జనార్దన్ రావు అనే ఒక ఆయన ఇంకొక ఆయన సురేంద్రనాయుడు అనే ఇంకొక ఆయన ఆ ఏరియాను వాళ్ళు పంచుకుంటూ వీళ్ళకు సూపర్విజన్ బాధ్యతలు వీళ్ళ మీద సూపర్వైజన్ బాధ్యతలు వాళ్ళ అన్నమయ్య జిల్లాకు సంబంధించిన మంత్రి రాంప్రసాద్ వీళ్ళకు సూపర్విజన్ బాధ్యతలు ఆయన సూపర్వైజ్ చేస్తూ ఉన్నాడు ఆ ఏరియా అంతా వీళ్ళు పంచుకున్నారు అక్కడ కుటీర పరిశ్రమ ఏకంగా బాటళ్ళు బాటలు ఏకంగా మందులు తయారు చేస్తూ ఉన్నాడు బాటళ్ళు బాటళ్ళు కనిపిస్తూ ఉన్నాయి అసలు ఒక కుటీర పరిశ్రమలు దానికి ఒక ట్యాంకులు మూతలు బాటళ్ళు లేబుళ్ళు అన్నీ రాష్ట్రాన్ని ప్రాంతాల వారుగా నకిలీ మద్యం దందా సాగిస్తూ ఉన్నారు అదో ఆయన ఆ మంత్రి నారా లోకేష్తో కట్ట సురేంద్ర నాయుడు లోకేష్ అబ్బా కొడుకు కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ తమ్మలపల్లిలో చంద్రబాబుతో ఈ జన ఈ జనార్దన్ రావు ఈయన ఈయన ఆయన జయచంద్ర రెడ్డి ఆ సురేంద్ర నాయుడు వీళ్ళంతా పార్ట్నర్స్ బీఫామ్ ఇస్తాను చంద్రబాబు నాయుడు బాగా కంటెస్ట్ చేయను ఆయన నువ్వు ఇంకా ఎమ్మెల్యే ఇంకా అంతా రకరకాలుగా ప్రజలను ఇంకా హింసించు అని చెప్పి ఏకంగా బీఫామ్ తర్వాత ఆయన మంత్రి సూపర్విజన్ ఆయన రాంప్రసాద్ రెడ్డి ఆయన మంత్రి ఆయన ఈ ఈ పర్యవేక్షణ ఈ బాధ్యతలన్నీ కూడా కలెక్ట్ చేయడము ఇవన్నీ ప్రాపర్గా జరిగించడము డబ్బులు కలెక్ట్ చేసి కింద పెద్ద బాబుకింత డిస్ట్రిబ్యూషను ఆయన ఇంత ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇంత డిస్ట్రిబ్యూట్ చేసిన నెట్వర్క్లో ఆ మాఫియా సామ్రాజ్యానికి బెల్ట్ షాప్ బెల్ట్ షాపులు నడుపుతూ ఉన్న మిగతా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అందరికీ తలా ఇంత పంపకాలలో ఏకంగా మంత్రి దగ్గరుండి చేయించడం ఆ సామ్రాజ్యం అక్కడి నుంచి విస్తరిస్తే నెక్స్ట్ నెక్స్ట్ సామ్రాజ్యం ఆ ఏరియా నుంచి కొంచెం ముందుకు పోతే కృష్ణా జిల్లా కృష్ణా గుంటూరు జిల్లా ఈ సామ్రాజ్యానికి నెక్స్ట్ విస్తరించడం ఇక్కడ చూస్తే ఇబ్రహీంపట్నంలో ఏకంగా ఒక చోట కాదు రెండు చోట్ల భారీగా ఇబ్రహీంపట్నంలో రెండు చోట్ల పెద్ద ఎత్తున పట్టుబడ్డ బాటిళ్ళు తయారీ యూనిట్లు ఇబ్రహీంపట్నం ఇది రెండు చోట్ల ట్రాన్స్పోర్ట్ అక్కడ నుంచి రావాలంటే కష్టం కదా అంత ఎక్కువ ఖర్చు ఖర్చు అవుతుంది కదా ఇదైతే కుటీర పరిశ్రమలు ఆడంటే ఆడబెట్టేసే కదా ఏకంగా చూస్తే ఆడ వీళ్ళే బాటిళ్ళు వీళ్ళే బ్రాండ్లు వీళ్ళే లేబుళ్ళు అన్నీ వీళ్ళే లేబుల్ కూడా అన్ని ప్రమాణంగా పెట్టినారు కేరళ మాల్టు ఓల్డ్ అడ్మిరల్ మంజీరా బ్లూవు క్లాసిక్ బ్లూవు అక్కడ ఎక్కడ చూసినా కాటన్ బాక్సులతో స్పిరిట్ నింపిన క్యాన్లు ఈ స్పిరిట్ క్యాన్లు ఖాళీ సీసాలు గోడౌన్లతో పట్టుబడిన ప్యాకింగ్ యంత్రాలను చూసి ఎక్సైజ్ అధికారులే విస్తుపోయినారు రకరకాల కుటీర పరిశ్రమల మధ్య ఇది ఎంత కూడా జరుగుతాం ఇది ఈ ఏరియా ఏంది కృష్ణా గుంటూరుకు సంబంధించి ఇబ్రహీంపట్నంలో జరుగుతూ ఉన్న రెండో ఏరియా ఇది రేపల్లె ఆ నుంచి డిస్ట్రిబ్యూషన్స్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కృష్ణ ఇబ్రహీంపట్నం నుంచి రేపల్లెకు అట్లా నెక్స్ట్ విస్తరించడం పాలకొల్లు అది కుటీర పరిశ్రమ చూడు ఎంత బాగుంటుందో కుటుూరు పరిశ్రమ అసలు ఏ లెవెల్లో పెట్టినారో మిషను మిషన్లకు తోడు క్యాన్లు క్యాన్లకు తోడు స్పిరిట్లు బాటళ్ళు లేబుళ్ళు అన్ని ఫ్రాంచైజ్ నీట్గా ఫ్రాంచైజ్ పద్ధతులలో కుటీర పరిశ్రమలు మాదిరి విస్తరించుకుంటూ పోతా ఉండాలి ఇది పాలకొల్లులో పాలకొల్లులో జరిగింది ఇది అమలాపురం ఇది అమలాపురంలో కూడా చూడు మిషను నీటుగా మిషన్లు బాక్సులు కల్తీ మద్యము బాటిళ్ళు లేబుళ్ళు మూతలు స్పిరిటు అన్నీ ఇంక్లూడింగ్ మిషన్లు మళ్ళీ ఎక్కడ వాళ్ళందరినీ బయట మూతలు వాళ్ళందరినీ తీసేసినారనుకో అనుకో మాస్కులు తీసేస్తే అంత తెలుగుదేశం కార్యకర్తలు అని చెప్పి కనపడతారు కాబట్టి మాస్కులు మూసేయడం నెల్లూరులో డిస్ డిస్ట్రిబ్యూషన్ ఛానల్ నుంచి ఏకంగా రాయలసీమ ప్రాంతం నుంచి పక్కన చిత్తూరులో జరుగుతున్న తమ్మలపల్లె తమ్మలపల్లె నుంచి అటు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ నెల్లూరుకు అనకాపల్లి జిల్లా పర్వాడలో పట్టుబడిన నకిలీ మద్యం పర్వాడలో కూడా కుటీర పరిశ్రమ ఏకంగా ఈ పరవాడలో కుటీర పరిశ్రమకు ఈ మాదిరిగా బ్రాండ్లు కూడా సప్లై చేస్తున్నారు చూడు ఏ లెవెల్లో బ్రాండ్లు సప్లై చేయడము అని లేబుల్స్ లేబుల్కి సంబంధించిన బండిల్స్ చూడండి చూడండి చక్కగా ఆయన స్పీకరు పరవాడలో నకిలీ మద్యం తయారీలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు సన్నిహితుడు రుత్తుల రాము అక్కడ ఫ్రాంచైజీ ఓనర్ ఆ ఫ్రాంచైజీ ఓనరు దానికి వెనకలు ఉండేది ఆయన అయ్యన్న పాత్రుడు స్పీకర్ ఆయన ఆ ఏరియాకి సంబంధించి ఫ్రాంచైజీ బాధ్యతలు తీసుకున్నాడు ఈ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందినాడు మద్యం సేవిస్తూ అక్కడికక్కడే ఈడ మద్యం తాగినాడు ఆడ చనిపోయాడు పర్మిట్ రూమ్ కదా మద్యం షాప్ పక్కనే పర్మిట్ రూమ్ ఇల్లీగల్ పర్మిట్ రూమ్ చూడు నీట్గా పచ్చి కూర్చు పెడుతున్నారు పర్మిట్ రూమ్లు పెడుతున్నారు ఆడ పెగ్గుల్లో మందు వస్తూ ఉన్నారు అది కూడా కల్తీ మద్యం అది తెలియక ఎక్కువ ఇచ్చి కల్తీ మద్యం అని తెలియక ఎక్కువ ఇచ్చి కొనుగోలు చేసి తాగి చనిపోయే పరిస్థితి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి డబ్బుల కోసం ఏ స్థాయిలోకి దిగజారిపోతూ ఉన్నారు అని అంటే సొంత జోబీ ఆదాయాలు ఆదాయాలు పెంచుకునేదానికి రాష్ట్ర ఖజానాను లూటీ చేయడం ఒక ఎత్తే అయితే సరిపెట్టుకోకుండా ప్రజల జీవితాలతో చెలగాటలాడుతూ ఆడుతూ ఏ రకంగా లూటీ చేస్తూ ఉన్నారు అనేది ఈరోజు రాష్ట్రంలో క స్పష్టంగా కనిపిస్తూ ఉన్న పరిస్థితులు